నరేంద్ర బాల్యకా కరోతి కాశాయ వస్త్రం కోపి ధృవ్వా దర్శనం చేీపే భవన్ భగవంతం పశ్యతి దృష్టవాన్ వా

శిరసి కేశా జటాన్ని తదు వివేకానందరేంద్ర బాళ నరేంద్ర కం కరోతి ఉపవిశంది కిచి ధ్యానం కరోతి జటా అభవన్ హస్తేన పరామర్శం కరోతి నా పునః ధ్యానం కరోతి పునః ఏం చింతనం అస్తి జటాధారి ీ భ వివేకాన బాచిత అనన్యేతా స శృణోతి మాత్ర ప్రదీయమానం రఘునాథ కావ్యం అవ్యాయ భవిపుంగవత బ नरेन्द्रस्य माता राम रामकथाम वदति स्म प्रतिदिनम। प्रतिदिनम् प्रतिदिनम् नरेन्द्रं नरेन्द्राय श्रीरामः तस्य अनुजः लक्ष्मणः सीता अरण्यं गतवन्तः तत्र हनुमान् अस्ति एवम् रूपेण कथा मदति आञ्जिनेयः लङ्काम् गतवान् आञ्जिनेयः पर्वतम आनीतवान् एतादृशं वदति विवेकानंद नरेंद्र से बाल नरेंद्र से बुद्धि ही आंजने यस्या चरित्रे अपतत ओ आंजने यहाँ तात्र से हम हा महापुरुष हाँ इति आंजने यसे विषय तस्या प्रीति ही जाता प्रीति ही जाता सर्वे बाला हाँ आंजने यम इच्छन्तिकल ఆన్ రామాయణే రామా అని సీత అస్తో ఆంజనేయే బాళాం ప్రియ ఆంజనేయ వినాయక ఏతే బాళాం ప్రియా ఆ వివేకానంద బాళ నరేంద్ర బహు ఉత్తమం ఏష పాఠశాల గచ్చతి కక్షాయంే వదా

ే బా ఆహ్వానం కాలం నరేంద్రం మన సమీపే ఆగచ్చతు మన సమీపే ఆగచ్చతు నరేంద్రమీపే ఉపవిశతి తద సహు ఆనందనుభవతి నరేంద్ర మన సమీపే ఉపవిశతి నరేంద్ర